Hi friends, good evening. మేము ఇవాళ మా ఇంట్లో ఇల్లు దులిపితే మేము బయటికి వెళ్దామని డిసైడ్ అయినాం అన్నట్టు ఈవినింగ్ మెట్రోలో. సో ఇవాళ మెట్రోలో ఎక్కడికి వెళ్తున్నాం సార్? ఎక్కడికి పోదాం చెప్పు? నాంపల్లి. నాంపల్లి పోయి నెక్స్ట్ ఆఫ్టర్ that ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అవుతాం అక్కడ వెళ్ళిన తర్వాత. సో ఈ weekend vlog వచ్చేసి నాంపల్లి మెట్రో స్టేషన్ దగ్గర అక్కడ ఒక చిన్న పీజియన్స్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మేము స్పెషల్లీ ఈ పీజియన్స్ గురించే ఇవాళ మేము బయటికి వెళ్తున్నాము. చూద్దాం ఇంకా నెక్స్ట్ మెల్లమెల్లగా ఎక్కడెక్కడ వెళ్తామో నెక్స్ట్ వీడియోలో చెప్తా. వచ్చేసినాం నాంపల్లి స్టేషన్కి. మేము ఇంత ప్రకృతి పిచ్చోళ్ళం చూడండి, ఈ బర్డ్స్ కోసం అని మెట్రోలో ఇంత దూరం వచ్చినాం నాంపల్లి స్టేషన్. ఇప్పుడు అక్కడ బర్డ్స్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తా వీడియో. పెట్టు కాలు పోతలేదు.
ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏమైనా పనిచేస్తాయా?
ఫైనల్ గా వచ్చేసినాం. ఇదిగో చూడండి, ఠన్ ఠన్ ఠన్. బోలెడన్ని పావురాలు, బోలెడంటే బోలెడు. వీటి కోసం ఇంత దూరం వచ్చినాం మేము. అసలు ఈ హ్యాపీనెస్ చెప్పడానికి రాదు, అసలు ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. మాకైతే బాగా నచ్చింది ఈ ఎంజాయ్మెంట్. సో అందుకోసమనే నాంపల్లికి వచ్చినాం. సాయి భయపడకు.
One, two, three, four.
ఊరంతా తిరిగి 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 లాస్ట్కి హాలీవుడ్కి వచ్చినాం వీడికి చెప్పులు తీసుకోవడానికి. లేడీస్కి చెప్పులు తీసుకోవడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ షాపింగ్ అనేది చాలా కంపల్సరీ కాబట్టి హాలీవుడ్కి వచ్చినాము. ఇంకా ఇక్కడ నుంచి లాస్ట్కి మిల్క్ షేక్ తాగుతా అన్నది, తాగేసి ఇంటికి వెళ్ళిపోతాం అంతే. ఇంకా ఇవాళ లాస్ట్ weekend vlog. చెప్పులు సెలక్షన్కి ఇక్కడ గంట రెండు గంటలు అయ్యేటట్టుంది, అందుకే వెయిటింగ్లు ఉన్నాము. చూడండి మొహాలు ఎట్లా ఏలడబడిపోయినాయి. మళ్ళీ రిటర్న్ దిల్సుఖ్ నగర్ గోయింగ్. అయిపోయింది మా షాపింగ్, తిరుగుడు, తినుడ్లు, కేక్లు, డోనట్లు అన్నీ తినడం అయిపోయింది. పొట్ట ఫుల్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాము back to Dilsukh Nagar. Finally మేము వచ్చేసినాం దిల్సుఖ్ నగర్కి. ఎంజాయ్ చేసినావా సాయి? అంటే కాదు.
చేసిన.
మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. Please subscribe my channel Prakruthi Vaipu. Comments కూడా చెయ్యండి అప్పుడప్పుడు, మాకు కూడా ఏమేమి ఎట్లా చేయాలి ఏంటి ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే కూడా తెలుస్తాయి కదా. సో thank you అండి.